ఈరోజు పటాయిలో ఉన్నాం కాబట్టి పటాయిలో చాలా ఫేమస్ కొన్ని ప్లేసెస్ ఉన్నాయన్నమాట.
కీది స్కాన్ ఇక్కడ చేస్తేనే మనకి లిఫ్ట్ కదులుతుంది అన్న విషయము నిన్న రెండు సార్లు పైకి కిందికి పోయేస్తే కానీ అర్థం కాదు.
నేను ఇక్కడికి ఎమోషన్ అవటానికి రాలేదు, మిమ్మల్ని ఎమోషనలైజ్ చేయడానికి వచ్చాను.
ఇంకొక టెన్షన్ ఏమొచ్చేసిందంటే ఎండ ఎక్కువ ఉన్నది కదా, నా ముఖం ఎక్కడ నల్లగవుతుందో అని చెప్పి ఇంకొక టెన్షన్ కూడా అయింది.
నేను ఇంటికి వెళ్ళిపోతాను భయ్య, దీంతో పడలేకపోతున్నాను భయ్య.
చెప్పులు వీళ్ళే హ్యాండ్ మేడ్ చేసిస్తున్నారు కదా, నాకు ఈ కాంబినేషన్ నచ్చింది అనమాట. ఇది సైజ్ చిన్నగా ఉంది, అందుకే నాకు కొంచెం పెద్దది సేమ్ ఇట్లాంటి కాంబినేషన్లో కావాలి అని చెప్పిన ప్రిపేర్ చేస్తున్నాను. ఏం లేదు, మైదా పిండితోనే ఒక ముందుగానే మనం నా అవి
రావట్లేదే.
చేసే మూడు, ఉత్సాహం సర్వనాశనం అయిపోతాయి.
హాయ్ హలో నమస్తే అందరికీ, ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా అంటే చాలా బాగున్నాం. ఏమండి ఈరోజు ఎక్కడికి తీసుకెళ్తున్నారు?
సో ఈరోజు పటాయిలో ఉన్నాం కాబట్టి పటాయిలో చాలా ఫేమస్ కొన్ని ప్లేసెస్ ఉన్నాయన్నమాట. సుజాత ఇక్కడ చాలా నేర్చుకుంది అనమాట. చాలా చాలా మామూలు విషయం నేర్చుకోలేదు, చాలా ఇంటలెక్చువల్ అయిపోయింది అనమాట.
ఎందుకు నేర్చుకోము, నిన్న లిఫ్ట్ ఎక్కిన తర్వాత ఈ కార్డ్ మన రూమ్ కీది స్కాన్ ఇక్కడ చేస్తేనే మనకి లిఫ్ట్ కదులుతుంది అన్న విషయము నిన్న రెండు సార్లు పైకి కిందికి పోయేస్తే కానీ అర్థం కాదు.
నేను ఇక్కడికి ఎమోషన్ అవటానికి రాలేదు, మిమ్మల్ని ఎమోషనలైజ్ చేయడానికి వచ్చాను.
ఆ విషయం కూడా వాళ్ళకి తెలియాలి ఇంత చెప్తారు అని. సో
అందరం కలిసి లిఫ్ట్ ఎక్కినాము, ఎంత నొక్కినా కూడా నెంబర్ పోతలేదు. ఓకే మనం ఎక్కినామంటే ఆటోమేటిక్గా మన ఫ్లోర్కి తీసుకోపోతామేమో అని అట్లనే నిలబడ్డాము.
కార్ ట్యాప్ చేయాలి.
నిజంగా కూడా కదిలింది లిఫ్ట్, పైకి పోయింది కిందికి వచ్చింది, పైకి పోయింది కిందికి వచ్చింది. ఏం తప్ప మన రూమ్ దగ్గర ఆగుతలేదు అంటే అప్పుడు అర్థమైంది ఏంటంటే మన రూమ్ కీని లిఫ్ట్ లో స్కాన్ చేస్తే మన నెంబర్ పడుతుంది.
మమ్మల్ని తీసుకెళ్ళడానికి మా ఫ్రెండ్ వచ్చాడు అనమాట. మమ్మల్ని తీసుకెళ్ళడానికి మా ఫ్రెండ్ వచ్చాడు. సే హాయ్ హాయ్ చెప్పండి. బర్మా బర్మా ఫ్రెండ్ బర్మాలో ఉంటాడు అనమాట. పాపం ఆయన ఇక్కడే సెటిల్ అయ్యాడు, ఇక్కడే జాబ్ చేస్తూ ఉన్నాడు అనమాట. సో మేము ఇలా వచ్చాము అని అంటే తను మమ్మల్ని తీసుకెళ్ళడానికి వచ్చాడు.
ఏంటండి ఎంతసేపు
చలో
ఎంతసేపు అండి? నేనేమో ఎక్కి పది నిమిషాలు కూర్చుంటే కానీ మీరు కార్లు ఎక్కనే ఎక్కుతున్నారు. ఏ ఏ ఈరోజు మన ట్రిప్ వచ్చేసి ఫ్లోటింగ్ మార్కెట్ వెళ్తున్నాం ఫస్ట్, తర్వాత టైగర్ టైగర్ పార్క్, ఆ తర్వాత జెమ్స్ దగ్గరికి వెళ్తాం అనమాట. ఫ్లోటింగ్ మార్కెట్ అంటే తెలుసు కదా, మనకి ఒక చిన్న పడవలోనే మొత్తం షాపింగ్ అంతా కూడా చేస్తూ ఉంటాం అనమాట. పడవలో పోతుంటాం, పక్క పక్కన మొత్తం షాపింగ్ ఉంటుంది, చిన్న కాలువ లాంటిది. సో అక్కడికి పోతున్నాం ఇప్పుడు. ఆ ఎక్స్పీరియన్స్ నేను కూడా లైఫ్లో ఫస్ట్ టైం ఎక్స్పీరియన్స్ చేయబోతున్నా. నాతో పాటు మీ అందరు కూడా చూసి మస్తుగా ఎంజాయ్ చేయండి. ఎవరైనా బ్యాంకాక్ వస్తే డెఫినెట్లీ ఇప్పుడు నేను చూపించే వీడియో బట్టి మీరు వెళ్ళాలా వద్దా అనేది డిసైడ్ అవ్వండి, సరేనా? ఏమంటే ఫ్లోటింగ్ మార్కెట్లో నాకు ఏం కొనిస్తారు?
ఏదంటే అది కొనిస్తా.
ఫ్లోటింగ్ మార్కెట్ అయితే కాదు, ఏదంటే అది కొనిస్తారు.
ఇప్పుడు
సో చూసిండ్రు కదా, ఫ్లోటింగ్ మార్కెట్కి వచ్చేసినాం అనమాట. ఇప్పుడు మన ఫ్లోటింగ్ చూద్దాం లోపలికి పోయి. సో నేను కూడా చాలా అంటే చాలా ఎక్సైటెడ్తో ఉన్నాను. ఈ రోజు ఇక్కడ సండే అనమాట. ఇంకా సండే కాబట్టి ఇక్కడ ఇంకా ఎక్కువ క్రౌడ్ ఉంటాడు అని క్రౌడ్ ఉంటారు అని చెప్పేసి అన్న అన్నారు. సో మరి లోపలికి వెళ్ళి మనం షాపింగ్ చేస్తామా లేకపోతే చూసి కన్ను కన్నుల ఆనందం చూసి మాత్రమే వస్తామా చూద్దాం రండి. టికెట్స్ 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 వచ్చినాయి, టికెట్స్ టికెట్స్ టికెట్స్. భయ్యా
जो अभी ये लेके जाएगा, आप एक साइड से ना आपको boat में लेके जाएगा, उसके बाद आप वहाँ उधर उतार देगा, वहाँ से आप घूमते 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 पैदल बाई घूमते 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 आप बाहर आना है।
ఇద్దరు ఇచ్చానా?
हाँ, इधर ही मैं इधर ही खड़े होता हूँ।
ఏమండి ఇప్పుడు ఏం చేయాలో తెలుసా?
ఉమ్,
తెలుసా ఏం చేయాలో? ఇప్పుడు బోట్స్ అవన్నీ ఉన్నాయి కదండి, వాళ్ళు అటు వెళ్తున్నారు కదా.
అవును అవును.
ఇప్పుడు అక్కడ నుంచి ఒక boat ఇక్కడ వచ్చి ఆగుతుంది. ఆ boat అతనికి మనం మన దగ్గర ఉన్న టికెట్ చూపించాలి.
ఉమ్, ఉమ్.
చూపిస్తే ఆయన మొత్తం ఇట్లా చూపించుకుని చూపించుకుంటూ అటు తీసుకొని పోతాడు. మనకి షాపింగ్ అంతా కూడా మనం చూసుకుంటూ వెళ్తాం కదా, అక్కడ దించుతాడు. దించినప్పుడు మనం ఏం చేయాలంటే మనకి మనం షాపింగ్ చేయాలనిపిస్తే అక్కడ నుంచి నడుచుకుంటూ నడుచుకుంటూ వచ్చి ఏమైనా కొనుక్కుంటా బయటికి పోవాలి.
ఎట్లా తెలుసు ఇవన్నీ నీకు?
ఇప్పుడు ఆయన చెప్పాడు.
ఓ అట్లనా. వీళ్ళు మురికి కాలువను కూడా శుభ్రంగా పార్క్ చేసుకొని దాంట్లో బోట్లు పెట్టి బ్రహ్మాండంగా డబ్బులు వసూలు చేస్తున్నారు వీళ్ళు. అంతే గ్రేట్.
ఇగో ఇప్పుడు ఈ పడవ వచ్చింది కదా, వీళ్ళు ఇందులోకి వెళ్ళి దిగుతారు. దిగినప్పుడు మనం ఆయనకి మన టికెట్ చూపించాలి. చూపెడితే మనం మళ్ళీ
బాతులు, కోళ్ళు.
బర్రె ఇక్కడ బాగా తెల్లగా ఉంది కదా అండి.
ఆ.
ఎండ అయితే ఫుల్ ఎండ ఉంది. అట్లనే మంచి ఎక్స్పీరియన్స్ కూడా ఉంది. నాదేదో జుట్టు ఆగమైందా అండి? నా జుట్టు పడవలో తిరుగుతున్నంతసేపు నాకు కొంచెం టెన్షన్ వేసింది, ఎందుకంటే వాటర్ మీద ట్రావెలింగ్ కదా, వాటర్ అంటే కొంచెం నాకు భయం కాబట్టి. ఎందుకంటే మా ఆయన ఉన్నాడు అనే ధైర్యంతో ఎక్కినా కానీ వాటర్ అంటే కొంచెం నాకు భయం, అసలు వాటర్ జర్నీ చేయ. కానీ ఇది మంచిగా ఉంది, ఈ ఈ చాలా స్మూత్గా స్లోగా వెళ్ళింది. ఇంకొక టెన్షన్ ఏమొచ్చేసిందంటే ఎండ ఎక్కువ ఉన్నది కదా, నా ముఖం ఎక్కడ నల్లగవుతుందో అని చెప్పి ఇంకొక టెన్షన్ కూడా అయింది.
నేను ఇంటికి వెళ్ళిపోతాను భయ్య, దీంతో పడలేకపోతున్నాను భయ్య.
సరే టెన్షన్లన్నీ పక్కకు పెడితే వీళ్ళు మురికి నీళ్ళను కూడా మురికి నీళ్ళను కూడా ఇంత అద్భుతంగా డెకోర్ చేసి మంచిగా దీన్ని కూడా ఒక టూరిజం స్పాట్ చేస్తున్నారు కదా, వీళ్ళ తెలివికి హ్యాట్స్ ఆఫ్. అసలు వాటర్ అంతా వస్తున్నప్పుడు వాటర్ మొత్తం మురుగు వాసన వస్తుంది కొంచెం లిటిల్ బిట్గా, కానీ దీని మీద కూడా మనం వస్తున్నంతసేపు వాటర్ ఎంత బ్యాడ్ స్మెల్ వస్తుందని అనిపించదు, ఎందుకంటే సరౌండింగ్స్ అంతా కూడా అంత బాగుండింది కాబట్టి. సో మొత్తానికైతే మంచి ఎక్స్పీరియన్స్ వచ్చేసినాము. ఇక్కడ షాపింగ్ కూడా ఒకసారి చూద్దాం, అన్ని హ్యాండ్ మేడ్ అంట ఇక్కడ. సో ప్రైజెస్ కూడా చాలా తక్కువ ఉంటాయి అని చెప్పేసి అన్నారు. ఒకసారి మనం ఈ షాపింగ్ కూడా విజిట్ చేసి, ఇక్కడేం మనం తీసుకునేటట్టయితే కనబడతలేవు, నాకు అర్థమైంది మ్యాటరు. చూద్దాం, చూసి ఏమైనా నచ్చితే తీసుకుందాం. ఆదిదేవుడు వినాయకుడిని వీళ్ళు బాగా పూజిస్తారనమాట. ఎందుకంటే ఇక్కడ వినా ఏనుగులను ఏనుగులకు కూడా ఇక్కడ ప్రత్యేకమైన అది ఉంటుంది. వినాయకుడు వీళ్ళకు మెయిన్ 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 గాడ్ అనమాట. అందుకే మనకు ఇక్కడ కనిపించే మనకు తెలిసిన దేవుళ్ళల్లో వినాయకుడు, బ్రహ్మదేవుడు బాగా పూజిస్తారు. ఇవి మనకు సైజ్ ఇట్లాంటివి కావాలి అంటే మన సైజ్ కూడా వీళ్ళే చేసిస్తారంట. ప్రైస్ వచ్చేసి ఇక్కడ టూ ఫిఫ్టీ ఉంది. ఇక్కడ టూ ఫిఫ్టీ అంటే మనకి ఫైవ్ హండ్రెడ్ అనమాట. ఎందుకు రీజనబులే కాబట్టి రెండు జతలు తీసుకోవచ్చు. ఏమంటే ఇది బాగుందండి, నేను ఇది తీసుకుంటా. సేమ్ ఇదే కావాలి. చెప్పులు వీళ్ళే హ్యాండ్ మేడ్ చేసిస్తున్నారు కదా, నాకు ఈ కాంబినేషన్ నచ్చింది అనమాట. ఇది సైజ్ చిన్నగా ఉంది, అందుకే నాకు కొంచెం పెద్దది సేమ్ ఇట్లాంటి కాంబినేషన్లో కావాలి అని చెప్పిన ప్రిపేర్ చేస్తున్నారు. ఏ సేమ్ సేమ్ Two fifty ఒక ఒక పేరు టూ ఫిఫ్టీ చెప్పినా కదా, సో టూ ఫిఫ్టీ థౌజండ్ ఇచ్చినాము, మనకు సెవెన్ ఫిఫ్టీ ఇచ్చేసినాము. Banana చెప్పినావా?
No banana omelette
so ఇప్పుడు మనం ఏం చేస్తున్నామంటే ఇక్కడ అన్ని మ్యాంగోస్ తోని ఆమ్లెట్ చేస్తారు, బనానాతో ఆమ్లెట్ చేస్తూ ఉంటారు. ఒకసారి ఆ ప్రాసెస్ చూపి. ఇప్పుడు రాకేష్ గారు బనానా ఆమ్లెట్ తినబోతున్నారు అనమాట. ఇప్పుడు నేను బనానా ఆమ్లెట్ తినబోతున్నా, నాకు తినాలనిపిస్తుంది, అందుకోసమని ప్రిపేర్ చేస్తాను. What is that? Roti roti banana roti banana roti. ఏం లేదు, మైదా పిండితోనే ఒక ముందుగానే మనం నా అవి
రావట్లేదే.
ఫ్రాంకీకి మనం మైదా రోటీ చేసుకుంటాం కదా, ముందే అది చేసి పెట్టిండ్రు. ఒక ఎగ్ని ఆ బనానా చిన్న చిన్న కట్ చేసి దాంతో వేసేసి అందులో వేసేసిండ్రు అంతే. అవి దానికి కూడా ఇస్తారు మళ్ళీ బటర్ బటర్. Thank you. Banana omelette, banana smell వద్దు, బనానా తినకు.
taste omelette taste just చిన్న లిటిల్ బిట్ టేస్ట్.
అందుకోసం
చాలా చాలా బాగుంది. యమ్మీ.
హాయ్.
Three year, number three or not?
No no three years.
Yeah, yeah, I know, but <laughs> how big from
ఆహా
because you, I don't know, but you must look.
Wait, ఏమంటే ఇవి తీసుకున్నాం.
అవసరం.
ఓ అమ్మా, సడన్గా చూసి మస్తు భయమైంది. ఇది ఒరిజినల్ అసలేనా?
చేసే మూడు, ఉత్సాహం సర్వనాశనం అయిపోతాయి.
Uh, three hundred twenty. I discount to eighty.
So అంటే చిన్నపిల్లలు ఇక్కడ మంచి క్లాత్ చాలా బాగుండింది అనమాట. అందుకోసమని తెలుసు కదా, పిల్లలే కనిపించినాయి అంటే ఫస్ట్ మన నక్షత్ర గుర్తుకొస్తుంది. దానికి త్రీ డ్రెస్సెస్ తీసుకున్నాం. బుడ్డి బుడ్డిగా భలే ఉన్నాయి కదా. ఇప్పుడు ఇవి ఎంత పడినాయి ఇక్కడ అంటే ఇది టూ హండ్రెడ్. తేళ్ళు, ఇదిగో తేళ్ళు.